పాలకుల పక్కన ఉన్నవారు వారితో మంచి పనులు చేయించాలే కానీ చెడు పనులు కాదు అన్న నీతిని తెలియజేసే ఒక చిన్న కథ సింహము, తోడేలు, నక్క. ఓ ముసలి సింహంకు జబ్బు చేసి గుహలో పడుకొని ఉంటుంది. జంతువులన్నీ ఆ మృగరాజును పరామర్శించడానికి వెళ్తాయి. ఒక నక్క మాత్రం వెళ్ళదు. నక్క మీద ఉన్నవి లేనివి మృగరాజుకు చెప్పేందుకు ఈ అవకాశాన్ని తోడేలు వాడుకుంది. ప్రభు, తమరంటే నక్కకి ఏమాత్రము గౌరవం లేదు. చూడండి, మేమందరం వచ్చినా తను మాత్రం మిమ్మల్ని చూసేందుకు రాలేదు. చక్రవర్తి అయిన మీకు అది ఒక్కసారి కూడా నమస్కారం చేయలేదు అని ఎక్కించింది. తోడేలు సింహం వద్ద అన్న మాటలు మరో జంతువు ద్వారా నక్కకు తెలిసాయి. ఓహో, అదా సంగతి. తోడేలు ఉండు, నీ భరతం పట్టకపోను అనుకుంది నక్క. సింహం నక్కను తన గుహ వద్దకు పిలిపించి, ఏం, ఎలా ఉంది ఒళ్ళు? నేను జబ్బు పడితే కనీసం పలకరింపుకు కూడా రాలేదు అని నక్క మీద విరుచుకపడింది సింహం. కాని నక్క, అయ్యా, తమరు నన్ను చంపబోయే ముందు ఒక మాట చెబుతా వినండి. నేనింతకు ముందు రాలేదు నిజమే. కారణం నాకు సమయం దొరక్కపోవడమే. సమయం ఎందుకు లేదంటే మీకు ఎలా నయం చెయ్యాలా అని వైద్యులందరినీ అడుగుతూ అన్ని చోట్ల తిరుగుతూ ఉండడమే. ఇప్పుడు నాకు ఒక చికిత్స తెలిసింది. మీ వద్దకు బయలుదేరబోతుండగా మీరే పిలవనంపారు. వెంటనే మీ దగ్గరికి పరిగెత్తుకొచ్చాను అంది. ఓహో, అయితే నాకు నయమవుతుందా అని మృగరాజు నక్కను కుతూహలంగా అడిగింది. అయ్యా, చెబుతాను. సజీవంగా ఉన్న తోడేలును చర్మం ఒలిచి అది ఇంకా వెచ్చగా ఉండగానే కప్పుకోవాలండి అంది నక్క. సింహం వెంటనే తోడేలుని చీల్చి చెండాడింది. నక్క తోడేలుని చూసి నవ్వుతూ తన మనసులో, శాస్తి అయిందా నీకు? పాలకుల్ని మంచి చెయ్యమని ప్రోద్బలం చెయ్యాలే కానీ చెడు చెయ్యమని కాదు అనుకుంది. ఎప్పుడు కానీ తప్పుడు మాటలు చెప్తే మనకే ముప్పు అన్న నిజం మనం తెలుసుకోవాలి. నిజమే చెప్పాలి కానీ ఎప్పుడూ అబద్ధాలు చెప్పరాదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వివరాల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.